మా బాధని ఈరోజు మీరు రాష్ట్రం మొత్తం మీద తెలియజేయాల్సిందిగా మేము కోరుకుంటా ఉన్నాము. మేము 34వ వార్డు గౌతమ్ నగర్ 2 సచివాలయంలో మేమందరం కలిసి విధులు నిర్వహిస్తూ ఉన్నాము. మేము ప్రభుత్వ పథకాలు ప్రతి ఒక్కరికి కూడా ఎక్కడా కూడా కులం, మతం, రాజకీయం లేకుండా వాళ్ళందరికీ అందించాం సార్. ప్రజలకు సేవ చేశాము, సేవ లక్ష్యంగా భావించాం సార్. మేము మాకు వచ్చే 5,000 రూపాయలతోనే మాకు చిన్న చిన్న ఇంట్లో అవసరాలు కానీ మా పిల్లల ఫీజులు కానీ ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి సార్. కాకపోతే మళ్ళీ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వస్తుంది, అందువల్ల మీరు ఖచ్చితంగా రిజైన్ చేయాలి, రిజైన్ చేసి మీరు పార్టీ కోసం పనిచేయాలని చెప్పి సందర్భాలు చాలా ఉన్నాయి సార్. కానీ మేము ఏంటంటే రిజైన్ చేయము, ఆల్రెడీ వయసు ఎక్కువ ఉంది మాకు, మళ్ళీ ఏంటంటే రిజైన్ చేస్తే ఖచ్చితంగా జాబులు రావని మేము కూడా చెప్పడం జరిగింది సార్. మీరు అలా చేయకపోతే అనేది ఇంటికాడికి వచ్చి బెదిరింపులు, దాడులు చేయడం జరిగింది సార్. కార్పొరేటర్ ఫామిదా గారు, వాళ్ళ భర్త రియాజ్ గారు, ఎమ్మెల్యే వెంకటేష్ గారు మా మీద బెదిరింపు చర్యలు తీసుకున్నారు సార్. వాళ్ళు పెద్ద పెద్ద ముఖాన్ని వేసుకొని వచ్చి మా ఇళ్ల వద్దకి బలోపేతంగా మమ్మల్ని అందరినీ, ఇంట్లో ఆడవారిని బలోపేతంగా చేసి రిజైన్లు చేపించేదానికి దారి తీశారు సార్. దయచేసి ఇది మీరు మొత్తం రాష్ట్రం మొత్తం మీద వాలంటీర్లు చాలా ఇలాగే చాలామంది ఇబ్బంది పడుతూ ఉన్నారు సార్. మా ఆవేదనని ఈ మీడియా ముఖంగా అలాగే గౌరవనీయులైన కోటం సిఐ గారికి ఈరోజు మేము కంప్లైంట్ చేయడానికి వచ్చాము సార్. మా బాధను మీరు అర్థం చేసుకొని దయచేసి మా వృత్తుల్లో యథావిధిగా మేము కొనసాగేలాగా చర్యలు తీసుకోవాల్సిందిగా నారా చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ బాబు గారికి, రూరల్ ఎమ్మెల్యే మా హ్యాట్రిక్ పిలిస్తే పలికే దైవం, మా పిలిస్తే పలికే దైవం శ్రీధరన్న గారికి పాదాలు పట్టుకుని వేడుకుంటూ ఈరోజు, ఎందుకంటే ఆయన పెట్టిన భిక్ష ఈ వాలంటీర్ జాబులు సార్. మాకు ఆయన అధికారంలో ఉన్నప్పుడు కూడా మా పిల్లకాయలు బాగుండాలి, బిడ్డలతో సమానంగా మమ్మల్ని చూసుకొని ఆయన చెప్పాడు సార్, మాకు ఇప్పించారు సార్ జాబులు. ఆయన మమ్మల్ని ఒక్కసారి క్షమించి, అయినా కానీ పార్టీకి వ్యతిరేకంగా మేము ఎప్పుడు చేయలేదు సార్. వీళ్ళు ఎంత మమ్మల్ని ప్రలోభ పెట్టినా కూడా మేమందరం కలిసికట్టుగా అందరం ఒక మాట మీద ఉండి తెలుగుదేశంకి మేము పనిచేసాం సార్. మా క్లస్టర్లో కూడా మీరు వచ్చి కావాలంటే ఎంక్వైరీ చేసుకున్నా సరే మేమందరం కూడా ఏకముఖంగా మాట్లాడుకొని రిజైన్ చేయించినా సరే ఖచ్చితంగా మనం శ్రీధరన్న గెలిపించుకోవాలి, రాష్ట్రంలో నారా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం రావాలి, మళ్ళీ మన బతుకులు మన శ్రీధరన్న పిలిస్తే పలికే దైవంగా మన శ్రీధరన్న ఉన్నాడు అని చెప్పి గట్టి నమ్మకంతో మేమందరం కూడా ఈరోజు కలిసి అందరం వచ్చి ఈరోజు మీడియా ముఖంగా సీఏ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది సార్. మా ఆవేదనని, మా బాధని దయచేసి మీరు రాష్ట్రం మొత్తం చూపిస్తారని చెప్పి.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, nellore.